ఆవకాయ పికిల్ కాదు, ఆరోగ్యపు పికిల్. పూర్తి వివరాలకు చదవండి రేపటి సాక్షి దినపత్రిక.
సో మీకేమన్నా ఉందా ఇలా పాలిటిక్స్లో వెళ్ళాలి ఇది అది అని చెప్పి?
లేదండి,
అసలు లేదా?
అసలు మాకు పాలిటిక్స్కి సంబంధమే లేదు. అంటే మేము చేసేదంతా మన ఆంధ్రప్రదేశ్ కల్చర్ని మేము ప్రమోట్ చేసుకోవాలనే ఒకే ఒక ఉద్దేశంతో మేము చేస్తున్నాం. అండ్ మాకందరికీ ఏంటంటే మాకందరికీ ఒక కామన్ ప్లాట్ఫామ్ కావాలి. ఎక్కడికి వెళ్ళినా సరే మనం ట్రిపుల్ ఏ మెంబర్స్ లేకపోతే మన ఆంధ్ర ఇది అనేది ఒకటి రావాలనే తప్పనిస్తే అంతకుమించి ఏం లేదు.
ఓకే. సో వాళ్ళకి ఏమన్నా మెంబర్షిప్ కార్డ్ కానీ ట్యాగ్ కానీ ఏమన్నా ఉంటుందా దట్ వాళ్ళు త్రిపుల్ ఏ మెంబర్ అని?
అట్లే ఉండదండి, అట్లే
ఓకే. సో అంటే వేరే దగ్గర ఎటన్నా వెళ్ళినప్పుడు అరే నేను త్రిపుల్ ఏ మెంబర్ని అని చెప్పడానికి చెప్తారు కదా వేరే వాళ్ళకి, అలా.
అలా ఏం లేదు. మేబీ ప్రాబబ్లీ ఫ్యూచర్లో మేము బిజినెస్ ప్లాట్ఫామ్ ప్రస్తుతానికి స్మాల్ స్కేల్ ప్రమోట్ అవుతుంది చిన్నగా, బట్ మేము దాన్ని కొంచెం ఇంకా నెక్స్ట్ లెవెల్లో చేద్దామని అనుకుంటున్నాము. We don't know, అంటే ఇంకా మేము దాని గురించి ఇంకా అంత సీరియస్ థాట్స్ ఏమి ఇవ్వలేదు. But we're going to I mean
Okay. So అక్కడ ఫుడ్స్ అవన్నీ కూడా తెలుగువి కదా, సో లోకల్ రెస్టారెంట్స్లో అడుగుతారా లేకపోతే ఎవరన్నా హోమ్ మేడ్ ఫుడ్స్ వాళ్ళు వైఫ్?
రెండు రెండు లోకల్ లోకల్ రెస్టారెంట్స్ అందరికీ ఇస్తాము. అంటే మేము ఏంటంటే మా ఫుడ్ అంతా చాలా వెరైటీస్ ఉంటుంది. అండ్ వచ్చే మా పీపుల్ని బట్టి కూడా మేమంతా ఒక రెస్టారెంట్కో రెండు రెస్టారెంట్స్కో ఫుడ్స్ ఇవ్వమండి. We will give our order to multiple restaurants. అది రెస్టారెంట్స్ అవ్వచ్చు, లేకపోతే ఈవెన్ ఇండివిజువల్స్ కూడా ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉండి నేను ఇది బాగా చేస్తానండి, నాకు I wanted to do this అని అన్నారు అనుకోండి, ఆబ్వియస్లీ మేము వాళ్ళకి ఇస్తాం.
ఓకే, ఇంట్రెస్ట్ ఉంటే ఇస్తారు ఆపర్చునిటీ. ఓకే. సో వాళ్ళు ఏం పే చేయక్కర్లేదు, జస్ట్ వచ్చి పెట్టాలి లేకపోతే ఏమైనా పే చేసి?
అంతే. అంటే What ever దానికి మెటీరియల్ కావాల్సిన కాస్ట్ ఏదైతే ఉంటుందో that we will give it to them.
Okay.
అంటే వాళ్ళు కూడా పాపం ఫ్రీగా వాళ్ళు అవుట్ ఆఫ్ పాకెట్ జేబులోంచి అయితే పెట్టుకోలేరు కదండి. So we will give it to them.
Okay. So ఈ ఈవెంట్ చేయడానికి టైం స్పాన్ ఎంత కావాలి మీకు? ముందు రోజే చేస్తారా, ఒక రోజు ముందు చేస్తారా, రెండు రోజుల ముందా?
ఒక ఈవెంట్ చేయాలంటే అండి మాకు minimum three months of planning కావాలి. Minimum three months planning, three to six months ముందు నుంచి ప్లాన్ చేస్తాం. మా నేషనల్ కన్వెన్షన్కి మాకు ఇంకా చాలా టైం ఉంది. We have already started planning it two months ago itself. So మేము దీనికి మా మెయిన్ ఈవెంట్కి అయితే మాత్రం నైన్ మంత్స్ ముందు నుంచి మేము ప్లానింగ్.
సో ఎలా చేయాలి, ఎవరెవరిని పిలవాలి, ఎంతమంది వస్తారు, దీని గురించి ప్లానింగ్?
ఓ దీంట్లో అసలు చాలా ఉంటాయండి. అంటే ఒక ఈవెంట్ చేయాలంటే ఒక ఫుడ్ టీమ్, ఒక సెలబ్రిటీ టీమ్, హాస్పిటాలిటీ టీమ్, వీళ్ళందరూ వస్తే వాళ్ళని అక్కడ చూడడానికి జాగ్రత్తగా పికప్ అంటే ట్రాన్స్పోర్టేషన్ కావచ్చు, నెక్స్ట్ తర్వాత కల్చరల్ టీమ్ కావచ్చు, ఇలా లాజిస్టిక్స్ టీమ్ కావచ్చు, సప్లైస్ టీమ్ కావచ్చు. సో డిఫరెంట్ డిఫరెంట్ వాలంటీర్స్ ఉంటారండి. మేము చేసే ఒక ఒక నార్మల్ స్టేట్ ఈవెంట్స్లోనే దాదాపు మాకు నూట యాభై మంది వాలంటీర్స్ కావాల్సి ఉంటుంది. నూట యాభై వాలంటీర్స్, పార్కింగ్ కావచ్చు, బయట వెహికల్స్ వచ్చే వాటిని ప్రాపర్గా చేయడం కోసం ఇంటి దగ్గర ఇట్లా అంటే అంటే డిఫరెంట్ డిఫరెంట్ టీమ్స్ ఉంటాయి అన్నమాట. ఇట్లా ఒక నూట యాభై మంది అవుతారు. మా ఈ నేషనల్ ఈవెంట్కి అయితే మాత్రం మేము ఇంకా చాలా లార్జ్ స్కేల్లో ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. అండ్ ఈ సాక్షి మీడియా త్రూ మా యుఎస్ జనాలకు కూడా ఒక రిక్వెస్ట్ ఏంటంటే, ఎవరైనా ఇంట్రెస్టెడ్ వాలంటీర్స్ ఉంటే they are most welcome. Please join in our triple A groups and please come forward for volunteering. We need some your help.
Okay. So ఇంకా చెప్పాలి అంటే మరి వాళ్ళ ఒపీనియన్లో వాళ్ళకి అన్ని ఆర్గనైజేషన్స్లో ఉంటే మీ దాంట్లోనే ఎందుకు జాయిన్ కావాలి? మీ దాంట్లో యూనిక్ పాయింట్ ఏంటి?
అదే అండి చెప్పాను కదా.
త్రిపుల్ ఏలో
సో ఒక్కొక్కటి ఒక్కొక్క, అంటే again I'm not discriminating or I'm not commenting anything negative about them.
See, అన్ని organisations ఉన్నప్పుడు.
వాళ్ళ వాళ్ళ ఆబ్జెక్టివ్స్ వాళ్ళు చేసుకుంటున్నారు. బట్ చాలా మటుకు ఏంటంటే కొంచెం లిమిటెడ్ దాంట్లో ఉన్నారు. అంటే క్యాస్ట్ కావచ్చు, లేకపోతే రిలీజియన్ కావచ్చు, లేకపోతే ప్లేసెస్ కావచ్చు, ఇంకోటి ఇంకోటి అట్లా వేరే వేరే రకాలుగా ఉన్నాయి. And again so nothing wrong, వాళ్ళందరూ చాలా సోషల్ సర్వీసెస్ చేస్తున్నారు, అలా ఏం లేదు. బట్ మాదేంటంటే ఆంధ్ర పీపుల్కి అందరికీ కల్చర్ని ప్రమోట్ చేయాలని మా ఇది. సో దీంట్లో దీంట్లో డిఫరెంట్ డిఫరెంట్ అంటే అందరూ ఉంటారు బేసికల్లీ. అండ్ మన కల్చర్ని ప్రమోట్ చేయడమే మా మెయిన్ యూనిక్ ఎజెండా.